హాయ్ అండి, welcome to Lavanya Ruchi vantalu vlogs. అలాగే ఇవాళ మన స్పెషల్ పీతలు వంకాయ పులుసు అండి. చాలా టేస్టీగా మా అమ్మగారి చేతి వంట.
ఇంకా ఉడికిపోయిందండి కూర, పీతలు కూడా రెడీ అయ్యి సూపర్ అండి పీతల కూర. మా అమ్మాయి ఛానల్ అండి, లైక్ చేయండి, షేర్.
ఇదిగోండి, మా వారైతే పీతలు తీసుకొచ్చారండి. మాకు ఇక్కడైతే మంగళవారం సంత అండి, సంతలో తీసుకొచ్చారు. వాళ్ళే చేసేసారంటే అండి, ఇవి ఇలా చేసేసి తీసుకొచ్చారు. నేనైతే ఇవి ఇలా మొత్తం తీసేసండి చంకీలు. ఇదిగోండి, ఇవన్నీ బాగు చేయాలండి. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదైతే వేస్ట్ అండి. ఇది వేయకూడదు వంటలు అయితే నాకు తెలిసిందంటే. అయితే నా చిన్నప్పుడైతే మా అమ్మగారు వాళ్ళు వండేవారండి ఇలాగే చేసి, ఇదే ప్రాసెస్లో చాలా బాగుండేదండి. పీతలు చేయడం కూడా చాలా ఈజీ. నాకైతే చిన్నప్పుడు చూసి చూసి కొంచెం నాకు తెలుసండి, అందుకనే చెప్తున్నాను. చాలా బాగుంటాయండి ఇవి, టేస్టీగా వంకాయ వేసుకుని వండుకుంటే చాలా బాగుంటాయి. మా అమ్మగారి చేత నేను వండిద్దామని మాకు మా వారు తీసుకొచ్చారండి పీతలు. అందుట్లో జలుబు చేసిందండి నాకు. జలుబు చేసినప్పుడు పీతల పులుసు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి, నోటికి టేస్టీగా ఉంటుంది. ఓకేనండి. ఇదివరకైతే మనకి బతుకున్న పీతలే అమ్మేవారండి. ఇవి కూడా బతికినాయండి, కానీ చేసేవారు కాదు వాళ్ళు. ఇక్కడైతే ఇప్పుడు చేసేసి అమ్మేస్తున్నారంటండి. అంతా రెడీమేడ్ వచ్చేసినాయి కదండి ఇప్పుడు. ఓకేనండి, ఇప్పుడు ప్రాసెస్ ఇది ఎలా చేయాలన్నది కనవాది చూపిస్తాను చూడండి. ఇలా తీసుకొచ్చినాయండి ఇవన్నీ. ఇలాగా ఈ చివరు ఉన్నాయి కదండి, ఈ ముళ్ళు లాంటివి, ఇవి తీసేసుకోవాలండి. వేస్ట్ అండి ఇది. ఇలా ఓపెన్ చేయడం వల్ల ఏమవుద్దంటే మనకి పులుసు కూడా లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఇలాగే వదిలేస్తే ఇది పులుసు లోపలికి ఫ్లేవర్ వెళ్ళదు. ఇది కూడా ఏం చేయాలంటే నేను ఒకసారి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ ఇలా తీసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం ఇదిగోండి, ఇవి ఉన్నాయి కదండి పెద్దవి. ఈ పెద్దవి అయితే మన వల్ల అవదు, గుచ్చుకుపోతే. ముళ్ళులు ఉన్నాయి కదండి, ఇవి చివర ముళ్ళుల దగ్గర అలా అలా చితక్కొట్టాలండి. ఇలాగా కొట్టిన తర్వాత ఇదిగోండి, ఇక్కడ ఒక దెబ్బ అలా బేట్ రావాలండి, అంతే. ఇదిగోండి, ఈ పక్కన ఒక దెబ్బ, అంతే. ఇలా జ్యూస్ వెళ్ళడానికండి, అంతే. ఇదిగోండి, సేమ్ ఇది కూడా అంతే, ఒక దెబ్బ. జ్యూస్ లోపలికి వెళ్ళి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి దీంట్లో. ఇలాగా ఇంతేనండి, ఇలా రెడీ చేసుకోవాలి మొత్తం. మనం రెడీ అయిన తర్వాత చూపిస్తానండి. ఓకేనండి. ఇదిగోండి, ఇలా రెడీ చేసుకోవాలండి అన్నీని.
మనం ఈ శుభ్రం మనం చేసుకుంటే ఈ కాళ్ళు అన్నిటికీ ఉంటాయండి. మా వారికి తెలియక అలా చేసేస్తున్నారు కదా అని చేయించేశారు. ఇదిగోండి ఇవి ఇచ్చారు తప్ప వీటిలో రెండు పీతలకి ఒక కాలు ఇచ్చారండి అంతే. ఈ ఏమో 7 పీతలు ఉన్నాయి కదా, 7 పీతలకి కూడా కాళ్ళు ఇవ్వలేదు. అదే మనం చేసుకుంటే ఇంటి దగ్గర ఈ కాళ్ళు అన్నీ కూడా ఉంటాయి కదండి, బాగుండు. మరి 14 కాళ్ళు వద్దునండి ఇలాంటివి, ఇవే టేస్టీగా ఉంటాయండి మెయిన్. ఓకేనండి. ఇదిగోండి ఇలా శుభ్రం చేసుకోవాలి. వంకాయ వేసి పులుసు పెట్టుకోవాలండి. నేను ఇది మా అమ్మగారి చేత వండించి చూపిస్తానండి మీకు. ఓకేనండి, thank you. ఇలా రెడీ అయిపోయినాయి కదండి అన్నీని. మా అమ్మగారి చేత వండిస్తున్నానండి. మా అమ్మగారు చాలా బాగా వండుతారండి. అంటే చేపల కూర, పీతల కూర చాలా బాగా వండుతారు. మా అమ్మగారి మాటల్లోనే వినండి మీరు. మా అమ్మగారే మాట్లాడతారంట, వినండి.
పీతల కూర అండి వండుతున్నాను. ఉల్లిపాయ కుమ్ముతున్నామండి. ఉల్లిపాయ కుమ్మి
గట్టిగా చెప్పాలి.
ఉల్లిపాయ, పచ్చిమిరకాయ చీలికలు, ఉల్లిపాయ ఏమో కుమ్మేసుకుని వేసుకుని దానికి తగినంత చింతపండు నానబెట్టుకోవాలి. పీతల పులుసు మిక్సీలో పెడతారు కానీ మిక్సీ కన్నా ఇలా కుమ్ముకుంటేనే బాగుంటుంది రుచి.
ఉల్లిపాయ, పచ్చిమిరకాయ చీలికలు, ఉల్లిపాయ కుమ్మేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత వంకాయలండి. దీంట్లో స్పెషల్ పీతల పులుసులో వంకాయ లేనిదే టేస్టే ఉండదంటండి మా అమ్మగారు అంటారు. శుభ్రంగా అలా కట్ చేసేసుకునండి. వాటర్లో వేసి 2 సార్లు కడిగేసుకుని ఉంచుకోవాలండి. అలాగే గ్యాస్ మీద బాగానే పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఒక 6 స్పూన్లు పడుతుందండి దీంట్లో. రెడీగా ఇప్పుడు ఆయిల్ కాగింది. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసేయాలండి. వేసేసి అలాగే ఒక స్పూను పసుపు కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇదిగోండి వంకాయలు కట్ చేసుకుని వాటర్లో వేసుకుని ఉంచుకున్నాం కదండి. ఈ వంకాయలు కూడా ఉల్లిపాయ వేగిన దాంట్లో వేసేసి కొంచెం మగ్గనివ్వాలండి. వంకాయ కసరుగా ఉంటాయి కదా, అది పచ్చితనం పోయి కొంచెం మెత్తగా అవుతాయండి. ఇప్పుడు పీతలు వేసేసుకోవాలండి. ఈ పీతలు మనం కార్నర్గా ఇలా కొట్టి బీటలర్గా రాణించుకున్నాం కాబట్టి మంచిగా ఫ్లేవర్ అంతా కూడా లోపలికి కూడా వెళ్ళి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. రంపట్టినప్పుడు కంపల్సరీ చేపల కూర అని ఎలాగంటారో అలాగే ఈ పీతల కూర అలాగేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇలా కుదపాలంటండి బాగా కలుస్తుందంట. ఇప్పుడైతే మనకి ఉప్పు కారం సరిపడినంత వేసేయాలండి. ఇదిగోండి మా అమ్మగారు వేస్తున్నారు. మా అమ్మగారు కూడా నాలాగే, మా అమ్మగారి దగ్గరే నాకు వచ్చిందేమో ఆ చేతి వంట అనుకుంటాను నేను. ఇదిగోండి ఉప్పు కారం అంతా కూడా చేతితో లెక్కండి అంచనా. అదేంటమ్మా అంటే నాకు అది అలవాటు అని అంటది. నాలాగే నేను ఎలా చెప్తాను అలాగండి మా అమ్మగారు కూడా సేమ్.
చాలా బాగా వండుతారండి ఇవి పీతల కూర అయితే. ఇదిగో చూసారా, స్పూన్ అంచనా తెలియలేదంట, మళ్ళీ చేత్తో వేస్తున్నారు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి టేస్ట్ చేయండి, ఓకేనండి. ఇలాగ ఉప్పు కారం వేసాక కూడా చూసారా, ఇదిగోండి ఇలాగ గరిటె ఎట్టడానికి మనకి కుదరదండి, కదలదు. ఇదిగోండి ఇలా కుదుపుకోవాలి. గ్యాస్ మించి తీసి క్లాత్తో పట్టుకుని గట్టిగా గిన్నె ఇలా కుదిపి పెట్టాలండి గ్యాస్ మీద. ఇప్పుడు మనం ఇలా కుదపడం వల్ల ఉప్పు కారం వంకాయలకి పీతలకి మొత్తం అంతా కూడా ఉల్లిపాయ ముక్కలు అంతా కూడా కలుస్తాయండి బాగా కూరలో. ఇదిగోండి ఇలాగా మగ్గనివ్వాలి కొంచెం. ఇలా మగ్గిపోద్దండి. ఒక వెడల్పు గిన్నె అయితే మీకు గరిటెట్టి తిప్పడానికి వీలుగా ఉంటుందండి. మాది చిన్నది కాబట్టి గరిటెట్టి తిప్పడానికి లేక క్లాత్ ఎట్టి, ఎవరు కూడా అలాంటి అలవాటు లేని పనులు చేయకండి, గమ్మున కాలు మీద అరగా పడుతుందండి. మనం పెద్ద గిన్నెలోనే వండుకోవడం బెటర్. చేత్తో గరిటతో కలపడానికి వీలుగా ఉంటుంది, చేత్తో తిప్పడం కాదండి, ఓకేనండి. మా అమ్మగారంటే అలవాటు కాబట్టి అలా చేశారు. కొత్తిమీర వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎక్కువైతే వేసుకోకూడదు. మళ్ళీ ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి కదండి. ఇదిగోండి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టారండి ఒక 6 పీతలకి. ఇదిగోండి ఇదంతా కూడా ఇలా చిక్కగానే, మరీ పలచగా కాదు. ఇదిగోండి ఇలా పులుసుకి ఎంత కావాలో అంత వేసేసి ఇలాగ వంకాయలు చూసారు అప్పుడే మగ్గిపోయి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. సందికాయల్లోనే నూరితే టేస్ట్ ఉంటుందంటండి. ఇదిగోండి స్పూనున్నర జీలకర్ర, 1 ఇంచు అల్లం, అలాగే ఎల్లుల్లిపాయ రేకలు ఒక 8-9 అండి. ఆ మూడేనండి మసాలా, జీలకర్ర, అల్లం, ఎల్లుల్లిపాయ, ఈ మూడు దంచుకోవాలండి. మెత్తగా మిక్సీలో కూడా పట్టేసుకోవచ్చు, కానీ ఏంటంటే ఈ టేస్ట్ ఇలా బాగుంటుంది అని చెప్పేసి మా అమ్మగారు సందికల్లోనే నూరేరండి, కచ్చాపచ్చాగా నూరేరు. మెత్తగా అయినా కూడా ఇంకా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి ఇలా మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు మనకి వంకాయ చూడండి, వంకాయ పీత కూడా ఉడికిపోయిందండి. కలర్ చేంజ్ అయినాయి చూసారా, ఉడికిపోయినట్టండి. వంకాయ కూడా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం మసాలా నూరుకుని పెట్టుకున్నాం కదండి. ఈ మసాలా పేస్టు అల్లం, జీలకర్ర, ఎల్లుల్లిపాయ ఈ మూడు సందికాల్లో దంచుకున్నాం కదండి. ఇది వేసేసి గబగబా గరిటె తిప్పేస్తే మనకి వంకాయ లేహం అయిపోతుందండి. అందుకే జాగ్రత్తగా ఇలా కదపాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి ఇంకా కొత్తిమీర వేసేసుకుంటే అంతే, రెడీ అయిపోయిందండి.
ఇంకా ఉడికిపోయిందండి కూర. పీతలు కూడా రెడీ అయి కూర పీతల కూర రెడీ అయిపోయిందండి. దగ్గరకంటా ఉడికింది. ఇగో దించేసాను. ఇది ఇలా ట్రై చేయండి ఒకసారి మీరు కూడా ట్రై. సూపర్ అండి పీతల కూర. పీతల కూర రెడీ అండి. చాలా రుచిగా ఉంటుంది ఇలా వండుకుంటే. మా అమ్మాయి ఛానల్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
చూసారు కదండి, చాలా ఈజీ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.